నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. గుడ్ న్యూస్ చెప్పిన modi మరో 30 ఏళ్ళు జగన్కు భవిష్యత్. సో ఈ రకంగా జగన్కు మరో 30 ఏళ్ళు కూడా భవిష్యత్తు ఉన్నట్లు ప్రధాని modi ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. కొంతమంది రాజకీయ నాయకులతో కూడా ఇది స్పష్టంగా చెప్పుకున్నట్లు, అదేవిధంగా మనకి క్లారిటీగా వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అదేవిధంగా మొన్న జరిగిన రాజ్యసభ, అదేవిధంగా స్పీకర్ ఎన్నిక కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క సపోర్టు modi అడగంగానే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విధంగా సపోర్టు ఎప్పటికి కూడా మీకు ఉంటుంది అంటూ కూడా ప్రధాని modi కి చెప్పడం అనేది కూడా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఒక పక్క ప్రధాని modi jagan విమర్శిస్తుంటే, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద కేసుల భయంతో jagan ఉంటుంటే, ఇక ప్రధాని modi సైతం కూడా jagan దగ్గరికి రావడం, jagan మాట్లాడడం, అదేవిధంగా jagan ఖచ్చితంగా మీ సపోర్ట్ స్పీకర్ ఎన్నిక కూడా కావాలి అనగానే ఇటు పక్క jagan సపోర్ట్ చేయడం అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అదేవిధంగా ఒక ఫ్లాష్ బ్యాక్ వెళ్తే 2014 నుంచి చంద్రబాబు అధికారంలో ఉన్నారు 19 వరకు. ఆ తర్వాత 19 దాకా అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు కొన్ని హామీలు ఇచ్చారు. సో హామీలు కూడా కొంత చేయలేదు అన్నట్లు కూడా జగన్మోహన్ రెడ్డి బాగా ప్రచారం చేశారు. ఆ తర్వాత ఎందుకు ఇవన్నీ చేయట్లేదు, మీరు ఇచ్చిన హామీలే, మీ యొక్క హామీల పథకాన్ని కూడా, మీ యొక్క హామీల మేనిఫెస్టోని కూడా గూగుల్లో నుంచి ఇంట్లో కూడా తొలగించారంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను ప్రత్యేకంగా ప్రజలకు తీసుకెళ్లి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ కూడా ఏ విధంగా అధికారంలోకి వచ్చారో మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఇక 2019లో jagan అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రాష్ట్రంలో కూడా పరిస్థితులు అటు ఇటుగా మారాయి. ఆ తర్వాత కరోనా లాంటి పెద్ద ప్రపంచాన్ని కుదిపేసిన వ్యాధి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి పథకాలు కూడా ఎక్కడ ఆపలేదు. జగన్మోహన్ రెడ్డి పథకాలు అన్నింటిలో కూడా కొనసాగించారు. ఖచ్చితంగా 99% పథకాలు అమలు చేశాము, ఖచ్చితంగా మీ ఇంట్లో మీకు న్యాయం జరిగింది, మీరు పథకాలు లబ్ధిదారులు అయితే నాకు ఓటు వేయండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మొన్న ఎలక్షన్స్ లో ఏ విధంగా ప్రజల వద్దకు వెళ్ళారో కూడా మనందరికీ తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే ఇక తర్వాత 2024 ఎన్నికలు వచ్చినాయి. 2024 అంటే 2019 నుంచి కూడా 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు సీఎంగా. ఆ తర్వాత 2024 ఎన్నికలు రాగానే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ చవి చూడని ఘోర ఓటమి పాలయ్యారు. సో దాదాపు కూడా 11 సీట్లు మాత్రమే కేవలం కైవసం చేసుకున్నారు. తర్వాత 2019 నుంచి 24 వరకు కూడా ఎన్నికలు జరిగిన తర్వాత 2019 నుంచి 2024 వరకు అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు మినహాయిస్తే ఏ విధంగా రాష్ట్రంలో అక్రమాలు, అదేవిధంగా దోపిడీలు అన్నింటినీ జరిగాయో దీన్ని కేవలం కూడా చంద్రబాబు నాయుడు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి అందరూ కూడా కలిసి ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత వాళ్ళు ఈ తీసుకెళ్లే ప్రయత్నం అనేది చాలా దాదాపు కూడా వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. అందుకే దీని నిదర్శనమే ఇప్పుడు 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఇక చంద్రబాబు నాయుడు మెయిన్గా అయితే ఏమైతే ఈ యొక్క ఇచ్చారో, ఈ యొక్క హామీలు ఇచ్చారో దాదాపు కూడా ఉచిత ఇసుక కానీ, ఉచిత ఫ్రీ బస్ కానీ, అదేవిధంగా కొన్ని హామీలు తల్లికి వందనం కానీ ఇలాంటి ఏ అయితే పథకాలు ఇచ్చారో ఇంతవరకు కూడా అమలు చేయలేదంటూ కూడా ఇటు రాజకీయ నాయకుల నుండి కూడా అటు కొంతమంది ఆ విమర్శకుల నుంచి కూడా వెలువెత్తుతున్న ప్రశ్నగా మారింది. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి తెలంగాణ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఎప్పుడైతే 2023లో అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎమ్మటనే 2 రోజుల్లోనే ఉచిత బస్సు, అదేవిధంగా కొన్ని కరెంటు బిల్లులు, అదేవిధంగా ఇక ఆరోగ్యశ్రీ పెంపు ఇలాంటి పథకాలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టారో ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చి నెల రోజులు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా ఏమీ కూడా ప్రవేశపెట్టలేదంటూ కూడా ఇటు షర్మిల మొన్న మొన్న కూడా అడిగారు. అదేవిధంగా ఇటు జగన్మోహన్ రెడ్డి మొన్న పిన్నెల్లిని సందర్శించడానికి వెళ్ళొచ్చినప్పుడు కూడా అడిగారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకుల నుంచి కూడా చంద్రబాబు నాయుడికి విమర్శలు ఎక్కువ అవుతున్నాయని కూడా చెప్పవచ్చు. అంటే ఇదంతా చూస్తున్న modi ఇటు పక్క jagan యొక్క సపోర్టు, అదేవిధంగా ఇటు పక్క టీడీపీ కూటమి చేస్తున్న పనులు అన్నీ కూడా చూస్తున్నారంటే దాదాపు కూడా కొన్ని కూటమి మ్యాక్సిమం కూడా నెరవేరుస్తూ వచ్చింది. ఉచిత ఇసుక కానీ అదేవిధంగా కొన్ని కొన్నింటిని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇలాంటి అన్నింటినీ కూడా నెరవేరుస్తూ అన్న క్యాంటీన్లు కానీ ఇలాంటివన్నీ నెరవేరుస్తూ వచ్చింది. సో మెయిన్లీ ప్రజలు చెప్పిన తల్లికి వందనం కానీ అదేవిధంగా ఉచిత ఇసుక పథకం పెట్టారు. కానీ కింద అయితే స్థాయిలో 1395 రూపాయలు సో సంథింగ్ లెక్కలైతే చెప్పు ఖచ్చితంగా టన్నుకి ఇంత అని చెప్పి తీసుకెళ్లాలంటూ కూడా కింద నుంచి అయితే ఏమైతే ఆర్డర్స్ వస్తున్నాయో పైకి మాత్రము ఉచిత ఇసుక అంటూ చెప్తున్నారు. సో వీటన్నింటిని కూడా చూస్తున్న modi జాగ్రత్త గమనిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. jagan యొక్క ఓడిపోయాడు కానీ jagan ఇదంతా కూడా బలమే అంటూ కూడా తెలుస్తుంది. అంటే ఏమైతే ఇప్పుడు ఇచ్చిన హామీలు ఉన్నాయో 2014 నుంచి 19 వరకు చేసిన హామీలో కూడా చంద్రబాబు చాలా వరకు చెయ్యకపోగా వాటిని మిగిల్చారు. కాబట్టి ఇప్పుడు 2024 నుంచి 29 వరకు చంద్రబాబు అధికారంలో ఉన్నా కానీ చాలా వరకు కూడా చెయ్యరు కాబట్టే ఇప్పుడు కూడా చెయ్యరు. అందుకే jagan కూడా వీటిని అన్నింటినీ బలంగా పుంజుకొని నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో కూడా జగన్మోహన్ రెడ్డి భారీ స్థాయిలో బలంగా తన యొక్క వాదాన్ని వినిపించాలంటూ కోరుకుంటున్నారు. సో jagan కూడా ఇట్లన్నింటినీ కూడా ఒక అస్త్రాలుగా మార్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు కానీ ఒకవేళ చంద్రబాబు నాయుడు చేరిపోతే అన్ని కూడా jagan కి బలమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాదాపు కూడా 2019 నుంచి 2019 వరకు కూటమి అధికారంలో ఉన్నప్పుడు జనసేన, బీజేపీ, అదేవిధంగా టీడీపీ ఇప్పుడు ఉన్నట్లు కూడా అప్పుడు కూడా అంతే కూటమి నేతలందరూ కూడా కలిసి ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళకి వీళ్ళకి విభేదాలు వచ్చి ఆ పోలవరం అదేవిధంగా ప్రత్యేక హోదా వాటిల్లో విభేదాలు వచ్చి వెళ్ళిపోయారు, అంటే విడిపోయారు. ఇప్పుడు కూడా వీటిల్లో కూడా 21 సీట్లు గెలుచుకున్న జనసేన కూడా గట్టిగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ జనసేన కూడా ఏమైనా తర్వాత టీడీపీ వీళ్ళ మధ్య విభేదాలు వస్తే ఇటు పక్క ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా గెలుచుకుని బీజేపీ దాదాపు కూడా మొన్న ఇచ్చిన సీట్లన్నింటిలో కూడా గెలుచుకుంది మాక్సిమం కూడా. సో ఈ రకంగా చూసుకుంటే వీటిలో కూడా ఒకవేళ విభేదాలు వస్తే జగన్మోహన్ రెడ్డితో బీజేపీ మళ్ళీ చేతులు కలిపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ బీజేపీ jagan కానీ చేయి కలిపితే దాదాపు jagan అనుకున్నట్లుగా 30 ఏళ్ళు మళ్ళీ సీఎం జగనే అంటూ కూడా ప్రజలు కూడా వాళ్ళు చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా jagan కూడా 30 ఏళ్ళు సీఎం అవుతారంటూ ఖచ్చితంగా వీళ్ళకి వీళ్ళకి పార్టీలో ఒక సఖ్యత ఐక్యత ఇద్దరికి కూడా ఉండదు. కాబట్టి కూటమి నేతలకి ఖచ్చితంగా ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ విడిపోతారు. అప్పుడు మళ్ళీ modi కూడా jagan బాట పడతారు. ఇప్పటికే ఆల్రెడీ ఇండియా కూటమి కూడా jagan ఉండబోతుంది. సో ఖచ్చితంగా modi కూడా మళ్ళీ jagan బాట పడతారు. కాబట్టి ఇప్పుడు దీన్ని అంట్లా కూడా చూస్తున్న modi ఖచ్చితంగా jagan వైపే తన ప్రయాణం అంటూ కూడా త్వరలోనే చెప్తారంటూ కూడా వైసీపీ కార్యవర్గాల్లో అదేవిధంగా వైసీపీ కొంతమంది నాయకులు కూడా చర్చించుకున్నట్టు తెలుస్తా ఉంది. సో చూద్దాం మరి ఇక 30 ఏళ్ళ వరకు కూడా jagan సీఎంగా నెక్స్ట్ ఉంటారంటూ కూడా ఏవైతే వార్తలు వస్తున్నాయో వాటిలో ఎంతవరకు నిజం ఉందనేది కూడా ఇంకా తెలియదు. ప్రస్తుతానికి అయితే ఇలాంటి వార్తలు అయితే గట్టిగా ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్రంలో కూడా, తెలుగు రాష్ట్రంలో కూడా పూర్తిగా వినపడుతున్న వార్తగా మారింది. సో చూద్దాం మరి ఏమవుతా ఉందో. సో modi అనుకున్నట్లుగా ఖచ్చితంగా jagan వెంట modi ఉంటారా, లేదంటే ఇండియా కూటమి ఉంటుందా, modi ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, jagan ఓడిపోయినా కానీ jagan యొక్క ఇమేజ్ తగ్గటం లేదా అనేది కూడా మనకి ఇంకా తెలియాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.